Telangana citizens council ఆధ్వర్యంలో నేషనల్ యూనిటీ అవార్డుతో సత్కరించడం బాధ్యతగా విధుల నిర్వర్తించడానికి ప్రోత్సాహకరమని నల్గొండ జిల్లా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ మెంబర్ ఈద భాస్కర్ అన్నారు. అంతర్జాతీయ యువజన దినోత్సవం ముగింపు ఉత్సవాలను పురస్కరించుకొని తెలంగాణ సిటిజన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో తెలంగాణ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ చేతుల మీదుగా నేషనల్ యూనిటీ అవార్డులు అందుకోవడం గర్వంగా ఉందని ఆయన పేర్కొన్నారు. తెలంగాణ సిటిజన్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో నేషనల్ యూనిటీ అవార్డుతో సత్కరించడం బాధ్యతగా విధులు నిర్వర్తించడానికి ప్రోత్సాహకరమని నల్గొండ జిల్లా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ మెంబర్ ఈద భాస్కర్ అన్నారు. అంతర్జాతీయ యువజన దినోత్సవం ముగింపు ఉత్సవాలను పురస్కరించుకొని తెలంగాణ సిటిజన్స్ కౌన్సిల్ ఆధ్వర్యంలో తెలంగాణ శాసనమండలి డిప్యూటీ చైర్మన్ బండ ప్రకాష్ చేతుల మీదుగా నేషనల్ యూనిటీ అవార్డులు తీసుకోవడం గర్వంగా ఉందని నల్గొండ జిల్లా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ మెంబర్ ఈద భాస్కర్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత 22 సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలలో పాల్గొంటూ స్వచ్ఛతా సంస్థలలో పనిచేస్తూ ఎంతోమందికి సహాయ సహకారాలు అందించాలని గత 5 సంవత్సరాలుగా అనునిత్యం శ్రమిస్తూ బాధ్యతగా నల్గొండ జిల్లా చైల్డ్ వెల్ఫేర్ కమిటీ మెంబర్గా బాలల సంరక్షణ కోసం విధులు నిర్వర్తిస్తున్నందుకు, బాలల సంక్షేమం కొరకు పాటుపడుతున్నందుకు తనకు జాతీయ ఐక్యత అవార్డును అందించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిల్ చైర్మన్ డాక్టర్ రాజు నారాయణ ముదిరాజ్, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద గుప్తా, విద్యావేత్త కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి, ఎన్ శివకుమార్, కె పరమేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మరొక అవార్డు గ్రహీత, ఇంతకు ముందే మీ అందరితో మాట్లాడే ఉత్సాహాన్ని నింపినటువంటి డాక్టర్ జిఎన్ జగన్ సార్ గారు, Associate Professor in Hindi, Government Degree College, Malkajgiri, NSS Program Officer, Ministry of Youth Affairs, Government of India and Vande Mataram ఫౌండేషన్లో యాక్టివ్గా ఉంటూ గ్రామీణ ప్రజల ప్రాంతాల ప్రజలకు అవగాహన కలిగిస్తూ, ఉత్సాహపరుస్తూ యువతను ముందు నడిపిస్తున్నటువంటి young and dynamic NSS Program Officer Doctor N Jagan sir గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మీ ఉత్సాహం, మీ యొక్క ఉల్లాసం, మీ యొక్క ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఉండాలి. డైనమిక్ లెక్చరర్ డాక్టర్ జగన్ సార్ గారు, Assistant Professor in Hindi, NSS Program Officer, వారిని అవార్డు తీసుకోవాల్సిందిగా సమయాన్ని కోరుతున్నాం.
అంతర్జాతీయ యువజన దినోత్సవ ముగింపు కార్యక్రమాల్లో భాగంగా Youth Global Icon Youth Awards మరియు జాతీయ సమైక్యత అవార్డ్స్ని అందజేయడానికి నిర్ణయించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి సభాధ్యక్షుడు డాక్టర్ రవితేజ గారు, రాష్ట్రపతి అవార్డు గ్రహీత, అధ్యాపకుడు, పెద్దలు గౌరవనీయులు విద్యారత్న లయన్ డాక్టర్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారు, బీసీ ఉద్యమ నిర్మాత డాక్టర్ దండు కుమారస్వామి గారు, డాక్టర్ ఇట్టా ఉదయశ్రీ గారు, వేణుగోపాల్ గారు, సూర్య గారు, సుమన్ గారు, వారు గవర్నమెంట్ న్యాయవాదిగా హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో లేకపోయినా విదేశాల్లో ఉన్న తెలంగాణ సిటిజన్ కౌన్సిల్ కార్యక్రమాన్ని ఆపకుండా నిరంతరం నిర్వహించడానికి తపన పడుతున్న సోదరుడు రాజనారాయణ గారు. ఆయన ఎక్కడున్నా ఒక కార్యక్రమం ఉంటుంది, ఆ కార్యక్రమం తగిన ఏర్పాట్లు ఉంటాయి, దానికి తగ్గట్టు పనితీరు కూడా ఉంటుంది. నేను అనేక మంది చెప్తా, రాజనారాయణ చూసి నేర్చుకోవాలి మీరు. రాజనారాయణ పనిచేసే పద్ధతి ఒక మెటిక్యులస్గా, ఒక కార్యక్రమం వచ్చినప్పుడు దానికి సిస్టమేటిక్గా ఆ రంగాల్లో పనిచేసే వాళ్ళని గౌరవించే విధంగా, అది సమాజానికి కొంచెం ప్రేరణ ఇచ్చే విధంగా వారు కార్యక్రమాలు చేస్తుంటారు. అందుకే ఇటువంటి వ్యవస్థలు సమాజంలో చాలా కాలం.